Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయం పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసుకున్న అనంతరం నేను కొంచెం వేరుశనగ గుళ్ళు ఉన్నాయి, అవి అయితే పచ్చడి చేయాలి. పచ్చడి చేసిన తర్వాత కొంచెం పెసలు నానబెట్టానండి. ఆ పెసలతో పెసరట్టు అనేది వేయబోతున్నాను. కొంచెం ఇడ్లీ పిండి కూడా ఉందండి, అదైతే ఒకరికి ఇడ్లీ వచ్చేస్తుంది. ఆ ఇడ్లీ పిండిలో ఇడ్లీ వేసిన తర్వాత మళ్ళీ చట్నీ కావాలని ఇంకా వేరుశనగ గుళ్ళే పచ్చడి అనేది చేయడానికి ప్రిపేర్ అయ్యాను. అదైతే కొంచెం ఇడ్లీ తినే వాళ్ళకి ఆ చట్నీ కూడా బాగుంటుంది, ఇంకా పెసరట్లోకి ఈ గుళ్ళు చట్నీ బాగానే ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఇది చేస్తున్నానండి. కానీ పెసరట్లోకి ఎక్కువగా తినేదైతే అల్లం చట్నీ అనండి. అల్లం చట్నీ ఉంటేనే బాగుంటుంది పెసరట్టుకి. కానీ పిండి ఉండడం వల్ల నేను కంపల్సరీ ఈ చట్నీ అయితే చేయవలసి వచ్చింది. ఎందుకంటే ఆ పిండి అనేది ఒకరికే సరిపోతుందండి. అత్తయ్యకి అయితే పెసరట్టు అంటే ఇష్టం అండి, అందువల్ల పెసరట్టు అనేది వేసాను. కొంచెం నానబెట్టి గుళ్ళు అయితే వేపేసుకున్నాను. ఎండుమిర్చి అది వేసి వేరుశనగ గుళ్ళు మీకు ఆల్రెడీ ఒక్కొక్కసారి వీడియోలో అయితే చూపించున్నాను గుళ్ళు చట్నీ అనేది. ఈరోజు నేను ఏం చేస్తున్నాను అనేది మీకు ఈ రెసిపీ ఏం చేస్తున్నాను అనేది పెడుతున్నాను కనుక నేను చూపిస్తున్నానండి. పోపు అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవడానికని వేపుకుని పక్కన పెట్టుకున్నాను. వేరుశనగ గుళ్ళు చట్నీ అయితే మిక్సీ పెట్టానండి. మరీ మెత్తగా ఉండకుండా కొంచెం బరగ్గానే ఉండేటట్టుగా అయితేనే బాగుంటుంది. మరీ బాగా స్మూత్గా ఉన్నా బాగోదండి చట్నీ అనేది. కొంచెం పంటికి లైట్గా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. బాగా మెత్తగా చేసుకుంటే బాగోదు. పోపు అయితే పెట్టుకున్నది కూడా వేసేసుకున్నాను ఇందులో. పోపు లేకపోతే నాకు అసలు చట్నీ అనేది తినబుద్ధి అవ్వదండి. అది ఏ చట్నీ అయినా సరే. కొబ్బరి చట్నీ అలాంటివి ఏమన్నా మనం రైస్లోకి చేసుకుని అయితే ఎండుమిర్చితో కొంచెం బెల్లం ముక్క వేసి చేసుకుంటాను. దానికి పోపు లేకపోయినా పర్వాలేదు. కొంచెం పచ్చిమిర్చితో చేసుకున్న కొబ్బరి చట్నీ అయినా సరే తింటాను. కానీ కొబ్బరి మామిడి ఇలాంటివి చేసుకున్నప్పుడు అయితే పోపు కంపల్సరీ ఉండాలండి. కొంచెం నువ్వులు ఉన్నాయండి, ఆ నువ్వులతో కూడా ఇంకా పనిలో పని అయిపోద్దని నువ్వులతో కూడా చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అంటే నువ్వు పప్పుతో నువ్వులు పచ్చడి అనేది చాలా బాగుంటుందండి, బలం కూడా ఇది. ఒక్కొక్కసారి నేను ఈ విధంగా చేస్తూ ఉంటానండి. ఇది కూడా మా అత్తయ్య గారికి చాలా ఇష్టం. ఆవిడైతే చేసుకోరు గమ్ముని ఇష్టం అని చెప్పి నేను ఇది కూడా పచ్చడి అనేది చేశాను. అందరం కూడా ఒక ఒకటి రెండు రోజులు తినేయాలండి పచ్చడి అనేది. ఎక్కువ రోజులు నిలవ ఉండేటట్లయితే చేసుకోకూడదు. ఇదైతే ఒకటి రెండు రోజుల్లో మనకి కంప్లీట్ అయిపోద్ది. ఇంకోండి ఇలా ఉంటుంది. ఈరోజైతే మా చెల్లెలు గారి పిల్లలు వచ్చారండి, అల్లరి అల్లరి. నేనైతే మళ్ళీ టూ టైమ్స్ నేను స్నానం అయితే చేయవలసి వచ్చింది పిల్లల వల్ల, తప్పలేదు ఈ రోజైతే. ఇదిగోండి ఇలా చట్నీ అనేది వాటర్ అయితే పోయకూడదండి. వాటర్ పోయకుండా మన బరగ్గా ఆడుకోవాలి. కానీ మే కొంచెం చూడడానికి ముద్దగా ఉంటుందండి చట్నీ, కానీ బాగుంటుంది టేస్ట్. ఇలా పొడి కూడా చేసుకోవచ్చండి, నువ్వులతో పొడి కూడా చేసుకోవచ్చు. చాలా హెల్త్కి చాలా మంచిది. కొంచెం రక్తహీనత ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ చట్నీ అనేది కానీ పొడి అనేది కానీ తింటే మంచిది. పెసరట్టుకైతే నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుని పక్కన పెట్టుకున్నానండి. ముక్కలు చేసుకుని ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అల్లం కంపల్సరీ ఉండాలి, అల్లం ముక్కలు కూడాను.
పెసలు నానబెట్టుకుని వేసుకున్నానండి. పెసలకు సరిపడగా సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోవచ్చు. పెసరట్టు పెసరట్టు రెసిపీ అనేది అంటే నీ పెసరట్టుతో చేసే అట్టు కానీ లేదంటే పెసరట్టుతో ఒక్కొక్కళ్ళు కొంచెం కర్రీ కింద కూడా వండుకుంటారు. ఈ పెసలతో కూడా కర్రీ వండేవాళ్ళు ఉంటారండి. పెసరపప్పుతో కాకుండా అట్టు వేసి కూర కింద కూడా వండుతూ ఉంటారు, అలా కూడా బాగుంటుంది. నేను కొంచెం పసుపు అనేది వేస్తానండి పెసరట్టుకి, కలర్ బాగుంటుందని. ఇదిగోండి గ్యాస్ వెలిగించుకుని అట్ల రేకు అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మనం పెసరట్టు వేసుకోవడమే. ఒక్కొక్కళ్ళు అయితే బాగా మెత్తగా రుబ్బుకుని పలచగా వేసుకుంటారు, కొంచెం వరిపిండి అది వేసుకుని. నేనైతే బరకగానే కొంచెం రుబ్బానండి. బాగా మెత్తగా ఉన్నా బాగోదు, అలా అని కొంచెం బాగా బరకగా ఉన్నా బాగోదు. మీడియంగా ఉంటేనే పెసరట్టు బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా తింటారు. మా ఇంట్లో అయితే బాగా పలచగా ఉన్నా కూడా తినరండి, కొంచెం దలసరిగానే ఉండాలి. ఎవరికి ఎలా ఇష్టమైతే అలా చేసి పెడుతూ ఉంటాను నేను. ఇదిగోండి ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మనం ఏవైతే కోసుకున్నామో అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకోవడమే. బాగా వేపుకుంటేనే టేస్ట్ అండి పెసరట్టుకి. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆయిల్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆయిల్లో కొంచెం నెయ్యి వేసుకుని మనం పెసరట్టు వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి తినడం హెల్త్కి అయితే మంచిదేనండి. చాలామందికి అపోహ నెయ్యి తినకూడదు అనేది. మనమైతే రోజు ఇంకా ఒక వంద గ్రాములు యాభై గ్రాములు అలాగా తినే టైప్ అయితే కాము కదా. ఎవరైనా ఒక స్పూను కూడా మనం వేసుకోము. ఇలాంటి పెసరట్లు అలాంటి వాటిల్లో మనం కొద్దిగా తగిలిస్తే నూనెలో కూడా టేస్ట్ బాగుంటుందండి, వాడుకోవచ్చు. చాలామందికి అపోహ ఉంది నెయ్యి వాడితే ఒళ్ళు వచ్చేస్తుందని. అలాంటి అపోహలు అయితే పెట్టుకోకండి. ఇంకోటి కూడా పెసరట్టు ఇలా వేసుకోవడమేనండి. వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసుకుని బాగా వేపుకున్న తర్వాత తీసేసుకోవడమే. ఈ రోజైతే టిఫిన్ అయితే ఈ విధంగా చేశాను ఫ్రెండ్స్. వంట వరకు వెళ్ళలేదండి, వంట గురించి చూడాలి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ పేరు vijayanag Cooking and vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే వీడియోస్ ప్రతిదీ కూడా పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి friends. Thank you for watching. Thank you అండి.